శరన్నవరాత్రి సందర్భంగా ఈరోజు చండీ దేవత గురించి పూజ చేసుకున్నాం, ఆరాధిస్తున్నాం. ఆ చండీ గురించి ఒక శ్లోకం ఉంది. అది కనుక మనం తెలుసుకుని ఆ రకంగా మనం అమ్మవారిని ధ్యానిస్తే చక్కగా మంచి ఫలితాలు ఇచ్చి అమ్మ ఎప్పుడు ఆ చండీ మాత మన రక్షిస్తుందని ఉంటుంది ఆ శ్లోకంలో. ఆ కొంచెం కొంచెం ఉంటుంది, అర్థం కూడా పెద్ద కష్టంగా ఉండదు. ఆ శ్లోకం ఇప్పుడు మీకు చెప్తాను, వినండి. యా చండీ మధుకైటభాదిదలనే యా మాహిషోన్మూలిని యా ధూమ్రేక్షణ చండమదని యా రక్తబీజాసనే శక్తి శుంభ నిశుంభ దైత్యదలనీ యా సిద్ధిదాత్రీ పరా సా దేవీ నవకోటి మూర్తి సహిత మాం పాతు విశ్వేశ్వరి, మాం పాతు జగదీశ్వరి, మాం పాతు పరమేశ్వరి. చక్కగా ఉంది కదా ఈ శ్లోకం, ఎంత బాగుందో చూడండి. యా చండి, ఏ చండీ దేవత అయితే మధుకైటవాది ధరణి మధుకైటభుడనే రాక్షసులను సంహరించిందో, యా మహి యామాహిషోన్మూలిని మహిషాసురుణ్ణి సంహరించిందో, ఏ యా ఏ చండీ అయితే మహిషాసురుణ్ణి సంహరించిందో, యా ధూమ్రేక్షణ చండ మదని ఏ ధూమ్ర ధూమ్రాక్షుడనే రాక్షసుడిని ఆ హుంకారం చేతే భస్మం చేసిందని చెప్పుకుంటున్నాం కదా, ఆ ఎవ ఆ చండీమాత ఏ ధూమ్రాక్షుణ్ణి కూడా సంహరించిందో, ఆ త అదే తల్లి రక్తబీజుణ్ణి కూడా సంహరించిందో, అలాగే శక్తి స్వరూపుడైన ఆ మహాపరాక్రమవంతులైన శుంభనిశుంభుల్ని సంహరించిందో ఆ తల్లి ఆ సిద్ధిదాత్రి ఆ ఆ చండి సా చండి అంటే ఆ చండి నవకోటి మూర్తి సహిత అంటే తొమ్మిది కోట్లు మూర్తుల రూపాలట ఆవిడకి. అలాంటి వాళ్ళందరూ దేవతలతోటి ఆ నవకోటి మూర్తుల సహితంగా నన్ను రక్షించు, మమ్మల్ని రక్షించు అని విశ్వేశ్వరి విశ్వరూపంలో ఉన్న తల్లి మమ్మల్ని అందరినీ రక్షించమ్మా అని ఆ చండీని వేడుకోవడమే ఈ స్తోత్ర ఈ శ్లోకానికి అర్థం అన్నమాట. బాగుంది కదా. మరొకసారి శ్లోకం చదువునా. యా చండీ మధుకైటభాదిదలనే యా మాహిషోన్మూలిని యా ధూమ్రేక్షణ చండమదని యా ఆసనే శక్తి శుంభ నిశుంభదైత్యదలనే యా సిద్ధిదాత్రీ పరా సా దేవీ నవకోటిమూర్తి సహిత మాం పాతు సర్వేశ్వరి, మాం పాతు విశ్వేశ్వరి, మాం పాతు జగదీశ్వరి. ఇలాగా ఈ శ్లోకాన్ని మనం అమ్మవారి పేరు ఎలాగైనా కింద ఎన్నే పరమేశ్వరి ఆవిడే, జగదీశ్వరుడు, విశ్వేశ్వరి ఆవిడే, మనం ఎప్పుడూ రక్షించాలని. ఇదంతా ఈ శ్లోకంలోనే మనకి దేవీ సప్తశతిలో ఉన్నటువంటి దుర్గా సప్తశతి, దేవీ సప్తశతి అని చెప్పుకుంటూ ఉంటున్నామే, వాటిల్లో ఉన్న రాక్షసులందరూ కూడా అనమాట. మొదట మొదటి చరిత్రలో మ వాళ్ళు మధుకైటభల్ని సంహరిస్తుంది. రెండో దాంట్లో అమ్మ లక్ష్మీ స్వరూపిణిగా ఆవిడ మహా అవతారం మహాదేవిగా మహా అచండిగానే ఆ మహిషాసురుని సంహరిస్తుంది. ఇంకా ఉత్తర చరిత్ర మూడో చరిత్రలో ఈ మొట్టమొదటి ఈ ధూమకేతుణ్ణి, తర్వాత చండముండుల్ని, తర్వాత రక్తబీజుణ్ణి, తర్వాత శుంభనిశుంభుల్ని కూడా ఆ సంహరిస్తుంది. ఆ తల్లినే మనం సిద్ధిదాత్రిగా కూడా చెప్పుకుంటూ ఉంటాం కనుక ఆ సిద్ధిదాత్రి పరా అని చెప్పుకున్నాం. తర్వాత సా చండి, ఆ తల్లి ఆ చండి ఆ చండీదేవే మనకి సాదేవి నవకోటి మూర్తి సత. నవ అంటే తొమ్మిది కోట్లు, తొమ్మిది కోట్ల మూర్తి మూర్తులతో మూర్తి రూపాలతోటి సహిత కూడుకుని మాంపాతు సర్వేశ్వరి, మాంపాతు విశ్వేశ్వరి. ఇదండి అది. ఈ అందులో ఉన్న రాక్షస సంహారం అంతా కూడా మనం ఒక్కసారి తలుచుకుంటే ఆ సప్తశతంతా చదివినట్టు అనిపిస్తూ ఉంటుంది వింటుంటే నేను. కాబట్టి ఈ శ్లోకం మెల్లగా మీరు చదువుకోవడం నేర్చుకుని ఆవిడని రక్షించమని కోరుకుంటే ఆవిడ ఎప్పుడూ రక్షిస్తూ ఉంటుంది చండీగా. తన బిడ్డలకి ఏ కష్టం వచ్చినా తట్టుకోలేదండి చండీమాత అంటేను. అందుకని మన ఎప్పుడూ రక్షిస్తూ ఉండే తల్లిగా ఈ రోజుని చండీమాతగా మనం ఈ నవరాత్రుల్లో ఆవిడ్ని ఆరాధించుకుంటున్నాం కనుక మనం ఈ శ్లోకం కూడా చదువుకుని ఆవిడ్ని రక్షించమని కోరుకుందాం. సర్వం శ్రీ చండీ దేవతార్పణమస్తు.